హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. అయితే ఇవాళ చాలామంది నా మా సబ్స్క్రైబ్స్ ఎంతమంది కాల్ చేసి చెప్పారోనండి, మెసేజ్ పెట్టారో అందరికీ thank you అండి. ఇవి వర్క్ శారీస్ అండి, డిజైనర్ పీసెస్ అనమాట. చాలా కాస్ట్లీ ఉంటాయండి షోరూంలో. ఇవి బ్లౌజ్ హైలైట్ అండి, ఓకేనా. శారీ మొత్తం కూడా ఇలా సిల్క్ శారీస్ అంటే ఇదిగోండి డ్యామేజ్, స్పేస్ సిల్క్ అలాంటి వాటి మీద ఎక్కువగా ఇస్తాడు. డ్యామేజీ అనేది చాలా తక్కువే వస్తుంది. ఈ దీనికి వచ్చింది కదా, ఒక్కో దానికి అసలు రాను కూడా రాదు, వచ్చినా కూడా చిన్న డ్యామేజీ. బార్డర్ అయితే భలే ఇస్తాడు, చాలా బాగుంటుందండి బార్డరు. ఇవి ఇంపార్టెంట్ శారీస్ అండి. పై బార్డర్ వచ్చేసరికి రిచ్గా ఇస్తాడు. అంటే ఇది సింగిల్ పొర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఓకేనా. ఇది పై బార్డర్ అండి, ఓకేనా.
కింద
కాదు పై బార్డర్. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. జరుపునాన్న మంచి శనగపిండి కలరు, భలే ఉందండి శారీ అయితే.
వస్తావా చెప్పాలి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. నన్ను అది సైలెంట్ కాసేపు రాదా, కుర్చీలో పెట్టా అన్నీ కవర్ కవర్ తీసుకెళ్ళిపో.
ఎలా తీసుకెళ్ళిపోను, నిజమే, అన్నీ పెట్టేశాను. చెక్ చేయను ఒకసారి పైపింగులు.
సైలెంట్.
చెప్పండి.
శారీ మొత్తం కూడా ఇలాగే లేస్ వస్తుందండి, చాలా బాగుంది శారీ. ఇవన్నీ డిస్ మా ఫ్యాన్ ఆపరా, అందుకు ఫ్యాన్ ఆపేసాయి. ఇవన్నీ ఇంపార్టెంట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. లేస్ చూసారా, ఒక లేసే చాలా కాస్ట్ అయిద్ది. చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. వీటి బ్లౌజ్ చూపిస్తా ఒకసారి చూడండి, మీకే అర్థమైద్ది అనమాట శారీ బ్లౌజు ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి, ఇది బ్లౌజు బ్యాక్, ఇది హ్యాండ్స్ అండి, ఓకేనా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తాడు. సాటిన్ కూడా వాడే ఇస్తాడు, వాళ్ళే ఇస్తారు. ఇదిగోండి ఇట్లా ఉండు పాప, ఇలా ఇలా కుట్టించుకోవాలి. ఈ పింక్ కలర్ ఎందుకు ఇచ్చాడు అంటే లేస్ కూడా పింక్ వచ్చిందండి, మీకు అర్థమవుతుంది కదా, లేస్ కూడా పింక్ వచ్చింది, అందుకే పింక్ కలర్ ఇస్తాడు. చాలా బాగుందండి శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది.
శారీ ఉందా? నా శారీ అంటున్నా.
ఇది ఇంకొకటి
అది కూడా అయిపోయింది.
అయిపోయిందా? రెండు
ఇంకా దాంట్లో చాలా ఉన్నాయి గమ్మా, ఇంకా
నాకు అయ్యే నచ్చినాయి. ఇవన్నీ ఇయ్యే అయిపోయినాయి చందన, నేను తీసుకున్న అయ్యే కలర్స్ అయిపోయినాయి.
అది కూడా అయిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వర్క్ వస్తుందండి. అసలు మంచి రెడ్కి బ్లాక్ అండి.
Red black red black combination.
అసలు శారీ ఉంది సూపర్ ఉందండి. Black and red combination excellent piece అండి, మిస్ చేసుకోవద్దు.
Lace కనపడేలా పెట్టు.
కనపడుతుంది పాప, నువ్వు లాక్కోగా పాప, రోజు చేస్తాంగా మేము.
అయిపోయినాయి అయితే రెండు.
ఇది బ్లౌజ్ అండి. హా, ఎంత బాగుందో కదా బ్లౌజు, హ్యాండ్స్కి అండి ఇది. ఓకే, బ్యాక్ వచ్చేసరికి ఇలా వస్తుందండి.
నిన్ను
వీడు కూడా డల్ గోల్డ్.
ఇది ఇది వచ్చేసరికి
బ్యాక్
బ్యాక్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. ఓకేనా, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎస్,
నేను ఒంగోలు వెళ్తున్నాను ఇంకా నాలుగు రోజుల తర్వాత.
రేపు వస్తా అన్నారుగా
కాదు వెళ్తున్నాను, ఒంగోలు వెళ్ళిపోతున్నాను. మరే ఒకవేళ నీకు వీటిలో నచ్చినాయి నీకు ఫోన్లో చెప్పాలంటే ఎట్లా?
ఫోన్ నెంబర్
ఫోన్లో.
వాట్సాప్ చేయటం. అంతకుముందు రెండు చేసినా రెస్పాన్స్ లేదు, ఇక అందుకే వాళ్ళ రెండు అయిపోయినాయి అన్నారు.
అయిపోతే అయిపోయినాయి అనే చెప్పానమ్మా.
రెస్పాన్స్ రాక
ఇంకేం లేవు అయితే, అవి రెండు కన్ఫామ్ వెళ్ళిపోయినాయా? ఉన్నాయా?
రెండు అయిపోయినాయి.
ఇచ్చేసారా? ఇందాకేగా చెప్పింది.
రాత్రి పెట్టింది అది వీడియో.
సరేలే అయితే.
ఓ వీడియో చేయాల్సిన దాంట్లో ఏమైనా ఉంటే పక్కన పెట్టమంటారా?
వీడియో
చేయాల్సిన దాంట్లో ఉంటే పక్కన పెట్టమంటారా?
అంటే
శారీస్ బేల్లో ఉంటాయి కదా ఇంకా.
అలాంటివేనా? ఈ రెండు పక్కన పెట్టు.
ఉంటే కంపల్సరీ పెడతాను మీకు. ఓకే కదా మీకు?
నా నెంబరు ఉందిగా,
మనీ వేసిన నెంబర్ ఉంటుంది కదా, చూస్తాలేండి. లేదంటే మీరు వస్తారు కదా తెల్ల చీరకి, అప్పుడు తీసుకెళ్తారు.
సోమవారం వస్తా.
మరి ఇంకే. ఇది బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్కి వచ్చేసరికి బ్లాక్ బార్డరు. ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది, చిన్న డ్యామేజ్ అండి, ఇంకెక్కడ రాలేదు.
దీనికి ఎక్కడ రాలే. రెడ్ దానికి ఎక్కడ రాలే.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పై బార్డర్ అండి, మళ్ళీ క్లారిటీగా చెప్తున్నా వినండి. పై బార్డర్ ఇది. మనకి శారీ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. కింద బార్డర్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. ఇదండి, ఇది బార్డర్. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా మొత్తం వర్కే ఇస్తాడండి. బ్లౌజ్ హ్యాండ్స్ ఇది నెక్ కూడా ఇస్తాడు, నెక్ కూడా అలాగే ఇస్తాడు వర్క్. చూడండి, ఇది వర్క్ నెక్కుకి సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఓన్లీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ కాంబినేషన్ ఇచ్చాడు బ్లౌజు. ఇది హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టం. ఇలా ఇదంతా ఇట్లా ఇచ్చాడు, అది మన ఇష్టం అండి. ఇది బ్లౌజ్కి హ్యా వర్క్ ఇచ్చాడండి.
నెక్
శారీ అయితే భలే ఉందండి.
నెక్
నెక్ కూడా వచ్చింది, బాగా ఇచ్చాడు నెక్ కూడా. ఇదో నెక్
ఇల్లు పట్టించారు.
ఎంత బాగుందండి నెక్.
ఇది చేపించుకోవాలంటే అయ్యిద్దే
చాలా కాస్ట్ అవుతుంది ఇది చేయించుకోవాలన్నా కూడా. ఇదండి, ఇది వచ్చేసరికి మంచి ఏనుగు కలర్ అంటారు కదా, ఆ కలర్. బార్డర్ చూసారా ఎంత బాగుందండి బార్డర్.
వేసే ఉంటుందిగా.
మొత్తం ఇవన్నీ కూడా డిజిటల్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ క్లాత్ అనమాట. సూపర్ ఉంటుందండి క్యాట్లాగ్ శారీస్ ఇవి. అసలు ఇవి మీరు ఎతికినా కూడా దొరకవండి ఆ ఐటము. బార్డర్ చూసారా ఎలా ఉందో, అసలు నిజంగా సూపర్ ఉందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, మిస్ చేసుకోవద్దు. న్యూ ఐటమ్ అండి. ఒక మొన్న ఈ మధ్య తెచ్చాను, ఒక twenty days one month above తెచ్చాను. చాలా బాగా కొనేశారు, అయిపోయినాయి. మళ్ళీ వీటిని ఎతికి ఎతికి తీసుకొచ్చానండి.
ఇంకా అటు పెట్టుకోవాలి బయట.
ఇది కిందకి నాన్న, అది పైకి, అంతే పట్టుకో.
అదే
పళ్ళు అండి, ఇది వచ్చేసరికి పళ్ళు పింక్ ఇచ్చాడు కదా, పై బార్డరు, ఇది పై బార్డర్ అండి. ఇదంతా కూడా వర్కే. అసలు ఎంత బాగుందండి వర్క్, నిజంగా సూపర్ ఉంది అసలు.
ఫోన్లో మెరుస్తుంది మింగ్ మింగ్.
అసలు ఇది కడితే నిజంగా చాలా బాగుంటుందండి శారీ కూడా. ఓకే, మంచి కలర్ కాంబినేషను. ఓకేనా, స్కై బ్లూ అండి, మంచి బ్లూ, స్కై బ్లూ, స్కై బ్లూకి పింక్ కలర్. బ్లౌజ్ చూస్తారా, అసలు బ్లౌజ్కు పెట్టచ్చండి. నిజం చెప్తున్నానండి, అసలు దీన్ని మార్జిన్ లేదండి. నమ్ముతారా? నమ్మరు, ఎవ్వరు నమ్మరు. మేము చెప్ ఒక్కొక్కసారి తప్పదండి, మార్జిన్ లేకుండానే ఇవ్వాల్సి వచ్చింది. ఇవాళ పండగ కదా, అందులో ఇవాళ కొన్ని శారీసే ఉన్నాయి కదా, ఒక తెచ్చిందే కొన్నే దొరికాయి నాకు. ఈ కొన్నిని మార్జిన్ లేకుండానే పెడదాం.
ఇదేంది
ఏంటది, అది వచ్చేసరికి నడుంకి హ్యాండ్స్కి వస్తుంది. ఇది హ్యాండ్స్కి చాలా బాగా ఇచ్చాడండి, మొత్తం కూడా చక్కగా వర్క్, అసలు భలే ఉంది.
పెద్ద బ్లౌజ్ ఇచ్చారు.
కోర్టు పాప ఇది.
కోర్టా?
అంతే కోర్టు. మీరు డిజైనర్ పీస్ కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుట్టించండి.
హ్యాండ్స్ ఆడా?
ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది. దీనికే కనుక ఫోటో వచ్చుంటే ఇంకా భలే ఉండదండి. ఫోటో లేదు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదో నెక్.
నెక్ చూపి దీనికి. ఈ వర్కే ఉంది. మొన్న మనం చేపించాం కదా.
ఈ వర్క్ చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి.
గ్లాస్.
ఓకేనా? తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ప్యాక్ ఉందండి. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి. బ్లాక్ కడితే ఉంటుందండి శారీ. మా పాప ఇంకొంచెం పెద్దదైతే అన్నీ కట్ చూపిస్తానండి. ఇది బ్లౌ పల్ ఇది శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. ఇది పై బార్డర్ అండి. పై బార్డర్కి స్పెషల్ ఏంటంటే ఈ శారీస్కి పై బార్డర్కి ఇలా ఇస్తాడు. వన్ సైడ్ వన్ పొర వేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది. వైర్ ఇటు ఉంది, పెట్టు వైర్ పెట్టు కదా.
ఇంకా మొక్కలు.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లాక్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి చిన్న హోల్ అండి. ఓకే, చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ చూసారా? ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్, ఇది నెక్.
ఇది నెక్
నెక్కి చూసారా ఎంత బాగా ఇచ్చాడు. యాక్చువల్గా ఈ పైన వరకు నెక్ ఇలా వర్క్ ఇచ్చేసాడు. ఇది మనకి ఇది ఇలా కట్ వర్కే ఇచ్చాడు.
కట్ వర్క్ ఇచ్చినారు.
నెట్ మీద పెట్టి కుట్టిస్తే చాలా బాగుంటుంది. నేను కూడా కరెక్ట్గానే చెప్పాను, నువ్వే కరెక్ట్గా పెట్టలే. సూపర్ ఉందండి. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా ఎక్సలెంట్ పీసెస్ అండి. ఒకటండి, ఫొటోస్ పెట్టి వదలొద్దండి. నైట్ అంతా కూడా ట్వెల్వ్ దాకా మేలుకొనే ఉన్నా. ట్వెల్వ్ దాకా అడిగి అడిగి సమాధానాలు చెప్పి చెప్పి చెప్పి. అవునండి, అసలు కావాలనుకుంటేనే ఫొటోస్ పెట్టండి. ఎందుకండి పెడతారు మీరు? ఆ ఫొటోస్ పెట్టడం వదిలేయడం ఎందుకు పెడతారు అర్థం కావట్లేదండి. అదేమంటే ఇది పై బోర్డర్ అండి. ఇది పళ్ళు, మంచి సిమెంట్ కలర్లో లైట్ అండి. ఇది ఒక రకమైన కలరు, బాగుంది. స్పేస్ సిల్క్లో కూడా పట్టు, ఇది చాలా బాగుంది. మీకు అర్థమవుతుంది కదా, ఎక్సలెంట్ పీసెస్ అండి.
ఆ బార్డర్ చూపించావా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇది. ఈ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇదంతా కూడా వర్క్ అండి, లేస్ కాదు, ఇదంతా కూడా వర్క్. సూపర్ ఉంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్.
లేస్ మీద
ఈ బ్లౌజ్ చూసారా,
హెవీగా ఇచ్చాడు.
ఇది ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. ఇది హ్యాండ్స్కి, ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్స్కి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. ఎక్సలెంట్ పీసెస్, మిస్ చేసుకోవద్దు. క్యాక్ ఉంటుందండి శారీ కడితే. ఓకేనా? తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా ఎక్సలెంట్. ఇదైతే ఎంత మెత్తగా ఉందండి, కవర్లో నుంచి ఇట్టే ఊడిపోయింది, అసలు జారిపోతుంది.
నాకు కావాలి.
కడితే కూడా అంతే బాగుంటుంది. ఈ లేస్కి ఇవ్వచ్చండి బాబు, నీకు ఉంచేదా?
చూడండి నాకు కొంచెం.
ఒక కొద్ది రోజులు ఆగాక మా అమ్మాయికి ఉంచాలంటండి, అదేందో.
ఇది నేను తీసేసుకో.
ఉంచుతా. అలాగే
మరి పెట్టద్దు.
ఇది బార్డర్ అండి, ఎంత బాగుందండి బార్డర్. ఇది పళ్ళు, ఇది పై బార్డర్ అండి.
ఇది చూడండి.
అసలు ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సీక్వెన్ వర్క్. ఈ ఫ్యాబ్రిక్ చూసారా, ఒక రకమైన జార్జెట్ ఫ్యాబ్రిక్. అసలు ఎంత మెత్తగా ఉందో, మన ఒంటికి అలా యాంకర్స్ అలా కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మనం కూడా కడితే. పద నాన్న, నువ్వే ఉంచుకుంటూ.
నేను ఉంచుకుందా, నాకు నాకు బాగుంది.
ఇవాళ మా అమ్మాయి ఉందండి వీడియో చేయడానికి. రోజు అయితే మన షాప్లో ఉన్న అమ్మాయిలు చేస్తారు ఉంటారు కదా, మా అమ్మాయి ఉంది. ఇది బ్లౌజ్ బ్యాక్ కూడా వస్తుంది చూడండి.
అదే బ్లౌజ్కి బ్లౌజ్కి వచ్చింది.
అదేం కాదులే, కటింగ్లో పోయింది. ఇది హ్యాండ్స్కి అండి. దీనికి నెక్కు రాల, అంతే. హ్యాండ్స్కే ఫుల్గా ఇచ్చాడు చక్కగా. చాలా బాగుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఉంచుకుంటూలే జరుపు తీసేయి,
ఇది ఎవరు పెట్టుకోకండి ఫ్రెండ్స్.
ఎవరు పెట్టుకోకుండా ఉండాలి. తంతాను. ఈ శారీ తీసుకో.
నో.
నాకైతే ఈ శారీ భలే నచ్చిందండి. దీన్ని మెయింటైన్ చేస్తే శారీ ఉంటుందండి, మెరాకిల్ లాగా ఉంటుంది. బార్డర్
వావ్,
చిన్న బార్డర్ వచ్చేసరికి కింద బార్డర్ ఇస్తాడు. ఓకేనా? క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఎవ్వరూ ఇవ్వలేదు, నిజంగా చెప్తున్నా. ఈ పీసెస్ ఎవ్వరు ఇవ్వలేదు, ఈ రేటుకి ఎవ్వరు ఇవ్వలేదండి. ఓకే, మన సబ్స్క్రైబ్స్ పెరగాలి.
అది కదా డ్యామేజ్.
సెవెన్ కేకి దగ్గరలో ఉన్నానండి. సెవెన్ కేకి తొందరగా అయిపోతే బాగుంటుంది అని. ఇదిగోండి సిక్స్ కేకా, సిక్స్ కే. ఇదిగోండి చిన్న డ్యామేజీ, చిన్నవి. ఇది కుర్చీలోకి వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్తో చక్కగా ఇచ్చాడు. హాఫ్ వైట్, ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా? ఇదండి
దాని మీదకి ఈ శారీ.
అంటే ఇది ఇది మంచి రివర్స్ అయిపోతుంది.
ఇదిగోండి, ఇప్పుడు దాకా బ్లౌజెస్ ఇలా చూపించాలని నాకు తెలియదు, మా అమ్మ చెప్తుంది. ఇది ఇది వచ్చేసరికి బ్యాక్, ఓకేనా? బ్యాక్ నెక్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి అండి. ఎలా ఉంది శారీ మీరు చెప్పండి. ఇదిగోండి, స్టైల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు.
కామెంట్లో చెప్పండి.
ఈ వర్క్ అసలు ఈ వర్క్ ఎవరన్నా చేస్తారండి థౌజండ్కి? మీరు చెప్పండి. సూపర్ ఉందండి. లైవ్లో అయితే చెప్తారులే, లైవ్ చేయడానికి మనకి కుదరట్లేదు కదా, టైం కుదరదు కదా. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మంచి lavender colour,
లేవా
tissue fabric, lavender కలర్కి మంచి లేసు, మంచి లేసు. ఇదిగోండి, చిన్న డ్యామేజీ ఎక్కడొచ్చింది, అది పళ్ళులోకి వెళ్ళిపోయింది. యాక్చువల్గా రెండు ప్యాచ్లు తెచ్చుకొని అంటిస్తే సరిపోయిద్దండి. ప్యాచ్లు కూడా మేము తెచ్చుకోలేము అంటే ఈ లేస్లో కొంచెం పీకి కొంచెం అక్కడ ముక్క కట్ చేసుకొని జాయిన్ చేసుకోండి, అయిపోయింది. శారీ అయితే సూపర్ ఉంది, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఈ రేటుకి వచ్చే పీసెస్ కాదు ఇది. సాటిన్ లాగుంది కదా, సూపర్ ఉంది ఇది, ఒక రకమైన మెరుస్తూ. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు.
అతుక్కోవాలి.
ఇందాక ఏదైతే బ్లౌజ్ ఇచ్చాడో అలాంటి బ్లౌజే ఆపోజిట్ అనమాట. ఇప్పుడు ఆపోజిటే కదండి, ఆ మామూలు ప్లై రన్నింగ్లో ఇచ్చినా కూడా ఆపోజిట్ బ్లౌజ్లే వేసుకుంటున్నారు, అవునా కాదా? అలాగనమాట. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి.
దేనికి
పాప టైం వేస్ట్ చేయి నాకు. చూపించాడు. స్పేస్ సిల్క్ అండి. కలర్ చూసారా ఎలా ఉందో? కడితే కూడా అంతే బాగుంటుంది.
నైట్ టైం ఫంక్షన్ కట్టుకెళ్తే మనమే హైలైట్.
బాగుంటుంది, మనమే హైలైట్ అవుతామండి నైట్ టైం ఫంక్షన్ కడితే. పెళ్ళి కూతుర్లకి అట్లా చాలా క్లాసీ ఉండే వాళ్ళకైతే భలే ఉంటుందండి కడితే శారీ అయితే.
ఎవరికైనా.
స్పేస్కి ఎవరికైనా బాగుంటుంది. స్పేస్ సిల్క్లో కూడా ఇది ఆపోజిట్, అదే డబుల్ కలర్ అనమాట. పై బార్డర్ అది జట్నానా. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. అసలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో ఎవరు ఇస్తున్నారండి అసలు ఈ శారీస్? ఎవరు ఇవ్వరు. ఇదిగోండి, కొంచెమే, ఇంకెక్కడా లేదు. శారీ అయితే బాగుంది. డ్యామేజీ వస్తుందా, డ్యామేజీ ఎక్కడైనా ఉందా అని ప్లీజ్ దయచేసి అలా అడగద్దు. డ్యామేజ్లో ఉండబట్టే కదండి ఇవి వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా స్టోన్స్ ఇచ్చాడు, అంటే వర్క్ రాలేదు, స్టోన్స్ వచ్చిందనమాట. అదొకటైతే ఇది దీని మీద వేసి నెట్టు ఇలా కుట్టుకోవాలి, అప్పుడు ఒక రకమైన షైన్ వస్తుందన్నమాట. ఇక్కడైతే స్టోన్స్ ఇచ్చాడు, ఇదిగోండి సెల్ఫ్ స్టోన్స్ అనమాట. ఓకేనా, సూపర్ ఉంది శారీకి. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచి ఆనియన్ పింక్. ఇప్పుడు ట్రెండ్ అండి. మోస్ట్లీ ఈ శారీస్ అన్నీ కూడా మంచి ట్రెండ్. షోరూంలో ఇవి వేలు అమ్ముతారండి. బోర్డర్ చూసారా? మొత్తం కట్ వర్క్ బార్డరు సూపర్ ఉంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ఈ రేట్లో అసలు రాదండి ఐటమ్ అయితే నిజంగా.
లేసే నాలుగు వందలు మన షాప్లో కూడా ఉంది.
ఓకేనా?
లేస్ నాలుగు వందలు కదా మన షాప్లో ఉంది కూడా.
అవును, ఒక ఒక లేస్ వచ్చేసరికి మన దగ్గరే ఆరు వందలు అలా ఉందండి. ఇది బ్లౌజ్ అండి, ఆపోజిట్ బ్లౌజు. ఇది వచ్చేసరికి నెక్ అండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే,
వర్క్
మా అమ్మాయి చూసారా ఎంత దగ్గర చూపిస్తుందో, అర్థమవుతుందిలే పాప. మన కస్టమర్స్ ఇట్లే అర్థం చేసుకుంటారు.
ఏమి.
అమ్మ చాలా టైం అయిందిరా, తీసే తీసే, అంతసేపు ఉంచరు వీడియో చూడరు. మంచి మెరూన్ అండి, మెరూను బ్లాక్ ఎక్సలెంట్ పీస్ కదా. Maroon and black combination. First చూపించింది రెడ్ అండ్ బ్లాక్, ఇది మెరూన్ అండ్ బ్లాక్ సాటిన్ అండి. అబ్బా బ్లౌజ్ అయితే హైలైట్ అబ్బా. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.